Hello friends, welcome to my channel. Friends, రాత్రి ఢిల్లీ వర్సెస్ గుజరాత్కి ఎలిమినేటర్ మ్యాచ్ జరిగింది కదా. అయితే ఈ మ్యాచ్లో ఢిల్లీ వాళ్ళు సక్సెస్ఫుల్గా విన్ అయ్యి ఎప్పట్లాగానే ఫైనల్స్లోకి అడుగు పెట్టారు. అయితే వీళ్ళకి ఇలా ఫైనల్స్లోకి వెళ్ళటం అనేది కొత్త ఏమి కాదు. ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ స్టార్ట్ అయ్యి ఈ సంవత్సరంతో ఫోర్ ఇయర్స్ అవుతుంది. అయితే ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు ఫైనల్స్లోకి వెళ్తున్నారు, జస్ట్ రన్నరప్గా ఉంటున్నారు, కానీ ఛాంపియన్స్ కాలేకపోతున్నారు. అయితే ఈ సంవత్సరము కెప్టెన్సీని మార్చారు కదా, అలాగే వీళ్ళ ఫేట్ కూడా మారి వీళ్ళు ఏమన్నా ఛాంపియన్స్ అవుతారేమో ఫైనల్ మ్యాచ్ వరకు వేచి చూడాలి. అయితే వీళ్ళిద్దరి మధ్య పోటీ మాత్రం చాలా గట్టిగా ఉండబోతుందని అర్థమవుతుంది. ఈ ఆర్సీబీ వర్సెస్ ఢిల్లీ అనేది ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ స్టార్ట్ అయిన సెకండ్ ఇయర్ ఈ కాంబినేషన్ అనేది వచ్చింది. అప్పుడు ఆర్సీబీ వాళ్ళు ఛాంపియన్స్ అయ్యారు, ఢిల్లీ వాళ్ళు రన్నరప్గా ఉండిపోయారు. మళ్ళా తిరిగి అదే కాంబినేషన్ ఇప్పుడు మళ్ళా కంటిన్యూ అవబోతుంది. చూద్దాం వీళ్ళిద్దరి మధ్య పోటీ అనేది ఎలా ఉంటుందో. అయితే ఢిల్లీ వాళ్ళు జమీమాకి ఈ సంవత్సరం కొత్తగా కెప్టెన్సీ బాధ్యతలు ఇవ్వటం జరిగింది. ఆమెకి ఫస్ట్లో కెప్టెన్సీ ప్రెషర్ వల్ల ఈ బౌలింగ్ చేంజెస్ అనేవి సరిగా అర్థమయ్యేది కాదు. ఆ టెన్షన్ వల్ల ఆమె బ్యాటింగ్కి వచ్చినా కూడా సరిగా చేయలేక మ్యాచెస్ అన్నీ కూడా ఓడిపోతూ ఉండేవాళ్ళు. కానీ కొంత కొన్ని మ్యాచెస్ అనేవి అయిపోతూ ఉన్న తర్వాత ఆమె చాలా బాగా అర్థం చేసుకుంది, చాలా నేర్చుకుంది కూడా మ్యాచ్ బై మ్యాచ్. తర్వాత బౌలింగ్ చేంజెస్ చాలా నీట్గా చేస్తూ వచ్చింది. ఆమె బ్యాటింగ్కి వచ్చినా కూడా చాలా జాగ్రత్తగా ఆడి మ్యాచెస్ అన్నీ గెలిపిస్తూ వచ్చింది. ఆమెలో వచ్చిన మార్పు అనేది నిన్న ఆడిన మ్యాచ్లో కనిపించింది. దాని ముందు యూపీ వర్సెస్ ఢిల్లీ ఆడిన మ్యాచ్లో కూడా చాలా బాగా అర్థమైపోయింది, అద్భుతంగా ఆడింది. కెప్టెన్సీ అలాగే చేసింది, అలాగే ఆమె బ్యాటింగ్కి వచ్చినప్పుడు కూడా అంతే బాధ్యతగా ఆడింది. అయితే ఢిల్లీ వాళ్ళు ఇదే అగ్రెషన్ కానీ ఫైనల్ మ్యాచ్లో కూడా చూపిస్తే ఈ సంవత్సరం ఛాంపియన్స్ అవ్వచ్చేమో అని నాకు అనిపిస్తుంది. My personal opinion అయితే ఆర్సీబీ వాళ్ళు ఒకసారి ఛాంపియన్స్ అయ్యారు కాబట్టి ఈ సంవత్సరం ఢిల్లీ వాళ్ళు అయితే బాగుంటుందేమో అని నాకు అనిపిస్తుంది. ఇంకా పోతే ఫైనల్లో ఎవరు కష్టపడి ఎవరు ఎంత మంచిగా ఆడితే వాళ్ళకే ఛాంపియన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఢిల్లీ వాళ్ళు మూడు సార్లు అక్కడ దాకా వెళ్తున్నారు కానీ అది అందుకోలేకపోతున్నారు. ఈ సంవత్సరం అయినా జాగ్రత్తగా ఆడి కష్టపడి దాన్ని అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది అలాగుంటే నిన్న ఢిల్లీ వర్సెస్ గుజరాత్ జరిగిన మ్యాచ్లో అసలు కొన్ని మంచి మంచి ఇన్సిడెంట్స్ ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా ఈరోజు మాట్లాడుకుందాం. ఇంకా గుజరాత్ వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ చేస్తూ వచ్చారు. వాళ్ళు చాలా స్ట్రాంగ్ టీం కాబట్టి మోస్ట్లీ ఒక రెండు వందలైనా కొడతారు. దానిని వీళ్ళు ఎలా ప్రూవ్ చేసుకొని ఎలా చేజ్ చేస్తారు అని చూస్తూ ఉన్నాను. కానీ వాళ్ళు కేవలం నూట అరవై ఎనిమిది రన్లు మాత్రమే కొట్టగలిగారు. కానీ అవి కూడా చాలా ఎక్కువ కొట్టినట్టే నిన్న వాళ్ళు ఆడిన ఆటకి. ఒక టైంలో వాళ్ళకి వికెట్స్ అన్నీ పడిపోతూ వచ్చాయి. కానీ ఒక ఢిల్లీ వాళ్ళలో జరిగిన మిస్టేక్ ఏంటంటే నిన్న బౌలింగ్ వేయటం కొంచెం ఒక టైంలో ఆ ప్రెషర్ వల్ల అటు ఇటు అయ్యింది. కానీ ఎక్స్ట్రాస్ ఎక్కువ వేస్తూ వచ్చారు. వైడ్ ప్లస్ ఫోర్లు అయితే రెండో మూడో వేశారు. ఎక్స్ట్రాస్ అన్నీ కలిపి ఇరవై ఐదు వైడ్లు వేయటం జరిగింది. ఆ ఇరవై ఐదు రన్లు అనేది వాళ్ళు కొట్టకుండానే వాళ్ళకి ఫ్రీగా వచ్చినట్టే కదా.
ఒకవేళ చివర్లో ఓడిపోతే ఆ ఎక్స్ట్రాస్ వేయటం వల్లే ఓడిపోతారు కదా, అవే నీకు మ్యాచ్ అనేది డిసైడ్ చేస్తాయి. ఇంకా అలా బౌలింగ్ చేస్తూ ఉన్నప్పుడు మ్యారిజాన్ కప్ అయితే ఫస్ట్ ఓవర్ ఆమెకి ఇచ్చిన ఫస్ట్ ఓవర్లోనే ఇరవై ఒక్క రన్లు కొట్టించింది. అసలు అప్పటి వరకు వాళ్ళు బ్యాట్ మీదకి బాల్ రావట్లేదని స్ట్రగుల్ అవుతున్న వాళ్ళు ఆ ఇరవై ఒక్క రన్లు కొట్టిన తర్వాత తెలియకుండా వాళ్ళు కనెక్ట్ అయిపోయారు. అది అలాగే జరుగుతుంది. ఆమె చాలా ఎక్స్పీరియన్స్ బౌలర్, ఆ టైంలో చాలా జాగ్రత్తగా వేయాల్సింది, ఫోర్లు సిక్స్లు కొట్టించేసింది. ఇంకా హెన్రీ కూడా అలాగే ఓవర్గా కొట్టించేసింది. నాలుగు ఓవర్లలో ముప్పై ఐదు రన్స్ ఇచ్చేసింది ఆమె కూడా. కానీ నందిని శర్మ ఈ అమ్మాయి మెయిన్ బౌలర్, టైట్ బౌలింగ్ వేస్తుంది, ఇంకా డెత్ ఓవర్స్లో వేస్తుంది, ఎయిటీన్త్ ఓవర్లో ట్వంటీ ఎయిత్ ఓవర్లో. ఆ టైంలో ఎవరు కూడా హిట్టింగ్ చేయడానికే ప్రయత్నిస్తారు. అప్పుడు రన్స్ ఎవరైతే కంట్రోల్ చేయగలుగుతారో వాళ్ళదే మ్యాచ్ అవుతుంది. కాబట్టి ఒక మంచి బౌలర్ని, ఫాస్ట్ బౌలర్ని ఆ టైం దాకా ఉంచి అప్పుడు ఇస్తారు వాళ్ళకి బౌలింగ్ అనేది. అలా నందిని శర్మ అక్కడ డెత్ ఓవర్లో వేస్తూ ఉంటుంది. ఈ అమ్మాయిని చూస్తే నాకు లాస్ట్ ఇయర్ రాజస్థాన్ రాయల్స్లో సందీప్ శర్మ గుర్తొచ్చాడు. అతన్ని సిక్స్లు ఫోర్లు కొట్టడం అంటే అంత ఈజీ కాదు. అందుకోసం అతన్ని ఫస్ట్ రెండు ఓవర్లు లేపించి లాస్ట్ రెండు ఓవర్ల కోసం ఉంచేవాళ్ళు, లాస్ట్లో ఇస్తే రన్స్ కంట్రోల్ చేస్తాడని. కానీ పోయిన సంవత్సరం రాజస్థాన్ రాయల్స్లో ఆయన పూర్తిగా ఫెయిల్ అయిపోయాడు. లాస్ట్ ఓవర్లో వచ్చి సింగిల్ టూ డీలే కాకుండా ఏకంగా ఫోర్లు సిక్స్లు కొట్టించేశాడు. దాంతో మ్యాచెస్ అన్నీ కూడా డిసైడ్ అయిపోయి ఓడిపోయారు. అలా సేమ్ నాకు నిన్న నందిని శర్మను చూస్తే అలాగే అనిపించింది. లాస్ట్ ఓవర్లో వచ్చి ఆ అమ్మాయి రన్స్ కంట్రోల్ చేయకపోగా ఎక్కువ ఫోర్లు సిక్స్లు కొట్టించింది. ఈవెన్ ఇంకా లాస్ట్ అవుట్ అయిపోయిన తర్వాత వచ్చిన ఒక బౌలర్ చేత కూడా లాస్ట్ బాల్ కూడా సిక్స్ కొట్టించేసింది. అంత కంప్లీట్గా ఎందుకు ప్రెషర్ వల్ల ఏమో కానీ అమ్మాయి ట్వంటీ ఎయిత్ ఓవర్ అయితే చాలా దారుణంగా బౌలింగ్ చేసింది. ఆ కారణంగా నూట అరవై ఎనిమిది రన్స్ వచ్చినాయి, కానీ లేకుంటే నూట యాభైకి మ్యాచ్ని కంట్రోల్ చేసే సిచ్యువేషన్ నిన్న ఉండింది. ఇంకా ఢిల్లీ వాళ్ళు బ్యాటింగ్కి వచ్చినప్పుడు నూట అరవై తొమ్మిది రన్లతో చేజ్ చెయ్యాలి అన్నప్పుడు కొంచెం కష్టం అవుతుందేమో అనుకున్నా, మ్యాచ్ నెక్ టు నెక్ వస్తుంది అనుకున్నా. ఎందుకంటే ముందు ఈ నూట ఇరవై రెండు రన్లు కొట్టాలంటే ఢిల్లీ వర్సెస్ యూపీ మ్యాచ్లో కొంచెం తడబడ్డారు, వికెట్స్ అన్నీ పడిపోయినప్పుడు కొంచెం కష్టమైపోయే పరిస్థితి వచ్చింది. కానీ ఇప్పుడు ఇంకా యాభై రన్లు ఎక్స్ట్రా కొట్టాలి, నూట డెబ్బై రన్లు కొట్టాలి అని అంటే ఏమో కొంచెం ఆలోచించా. కానీ ఓపెనర్స్ మీదే బేస్ అయి ఉంటుంది ఏదైనా కూడా. ఓపెనర్స్ ఎంత గొప్పగా హిట్ చేస్తే మ్యాచ్ అనేది అంత త్వరగా అయిపోతుంది అనుకున్నాను. సేమ్ అలాగే నిన్న ఓపెనర్స్ lizelle lee కొట్టిన ఆ స్కోర్ తోటే మ్యాచ్ మొత్తం డిసైడ్ అయిపోయింది. పవర్ ప్లేలో ఓపెనర్స్ ఎంత గట్టిగా కొట్టారో తర్వాత వచ్చే వాళ్ళకి చాలా ఫ్రీ అయిపోయింది, హిట్టింగ్ చేయాల్సిన అవసరం లేకపోయింది. చాలా పీస్ఫుల్గా నీట్గా ఆడుకొని ఎప్పట్లాగానే విన్ అయ్యి ఫైనల్లోకి అడుగు పెట్టేశారు. ఇంకా ఢిల్లీ వాళ్ళ బ్యాటింగ్ విషయానికే వస్తే ఓపెనర్స్గా వచ్చింది lizelle lee, shafali varma కదా.
lizelle lee ఎప్పటిలాగానే ఆమె ప్రతి మ్యాచ్లో కూడా ఆమె హిట్టింగ్ చేసి మంచి స్కోర్ తీసుకురావటం కోసం సాయశక్తులా పోరాడుతుంది. అలాగే నిన్న కూడా ఇరవై నాలుగు బాలలో నలభై మూడు రన్లు కొట్టింది. కానీ ఆమె అవుట్ అయిన తీరే కొంచెం బాధగా అనిపించింది. పాపం ఎక్స్పెక్ట్ చేయకుండా అనుకోకుండా అవుట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి shafali varma ముప్పై ఒక్క రన్లు కొట్టింది. కానీ అది అనేది సరిపోదు, ఫైనల్లో బాగా కాన్ఫిడెన్స్తో ఆడాలి. ఆ కాన్ఫిడెన్స్ అనేది ఆమెలో కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. ఒకవేళ ఫైనల్ మ్యాచ్లో కానీ lizelle lee పొరపాటున అవుట్ అయిపోతే shafali varma ఆడే ఇలాంటి ఆట అయితే ఇరవై ఒకటికి ముప్పై ఒక్క రన్లు ఇలాంటివి అనేది సెట్ కాదు. ఇది మిడిల్ ఆర్డర్లో ఆడాల్సిన ఆట. ఒక ఓపెనర్గా ఉన్నప్పుడు భారీ హిట్టింగ్ చేయగలగాలి. అలా చేశారు కాబట్టే నిన్న మ్యాచ్లో నూట డెబ్బై స్కోర్ని కూడా ఈజీగా చేజ్ చేశారు. ఒకవేళ lizelle lee నిన్నలాగే ఆడితే ఓకే, ఆమె ఆడలేని పరిస్థితుల్లో shafali varma రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. మేబీ ఇంకా ఫైనల్కి ఏమన్నా కొంచెం కాన్ఫిడెంట్గా ఆడుతుందేమో చూద్దాం. ఇంకా lizelle lee అవుట్ అయిపోయిన తర్వాత లారా వోల్వర్ట్ వచ్చింది. ఆ అమ్మాయి కూడా ఎప్పటిలాగానే హిట్టింగ్ చేయడానికి ప్రయత్నించింది, కానీ చాలా నీట్గా ఆడింది ఆమె. ఇంకా నెక్స్ట్ shafali varma అవుట్ అయిపోయిన తర్వాత జమీమా వచ్చింది. ఇంకా చెప్పాను కదా, జమీమా ఆమె చాలా నేర్చుకుంది కెప్టెన్సీ అయిన తర్వాత. ఆమె బ్యాటింగ్ స్టైల్ కూడా మార్చుకుంటూ వచ్చింది ఫస్ట్ మ్యాచెస్తో పోలిస్తే. ఎలా అంటే ఎక్కడ ఫోర్ కొట్టాలో అక్కడ ఫోర్ కొడుతుంది, ఒకవేళ సింగిల్ దగ్గర టూ డీ తీయటానికి ప్రయత్నిస్తుంది. అలా ఆమె బ్యాటింగ్ పద్ధతిని మార్చుకుంది, కెప్టెన్సీ పద్ధతిని మార్చుకుంది. అలా చక్కగా అయితే ఒక్క కొరవ ఏంటంటే అక్కడ ఫోర్ కొట్టాలి సిక్స్ కొట్టాలని లేపకుండా నాట్అవుట్గా ఉండి ఒక కెప్టెన్సీ నాకు ఆడితే బాగుండేది అనిపించింది. కానీ అక్కడ అవుట్ అయిపోయి పక్కకి వెళ్ళిపోయింది, అది కొంచెం అనిపించింది. కానీ ఇంకా అదర్వైజ్ చాలా అంటే చాలా బాగా ఆడింది. ఇరవై మూడులో నలభై ఒక్క రన్లు కొట్టింది. ఇంకా లారా వోల్వర్ట్ అయితే ఇరవై నాలుగులో ముప్పై రెండు కొట్టింది. ఇంకా చివరిగా మ్యారిజన్ కప్ వచ్చి ఫోర్ రన్స్ కొట్టింది. దాంతో Marizanne Kapp and Laura Wolvaardt నాట్అవుట్గా ఉన్నారు. మ్యాచ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా ఫైనల్లోకి ఢిల్లీ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలా మన ఢిల్లీ వాళ్ళ బ్యాటింగ్ స్టైల్ అయితే ఉండింది. ఇంకా ఫైనల్ మ్యాచ్ అయితే ఫిబ్రవరి ఐదో తేదీ వడోదరాలోనే జరుగుతున్నట్టుంది. నాకు తెలిసి నిన్న ఆడిన గ్రౌండే లాగుంది అది కూడా. ఆర్సీబీ వర్సెస్ ఢిల్లీలో ఎవరు విన్ అవుతారు, ఎవరు రన్నరప్గా ఉంటారో చూద్దాం. లే ఆర్సీబీ వాళ్ళు అలాగే సేమ్ ఛాంపియన్స్గా ఉంటారా, లేక ఢిల్లీ వాళ్ళు కూడా అదే రన్నరప్గా మిగిలిపోతారా ఈ సంవత్సరం కూడా, లేక సిచ్యువేషన్స్ ఏమన్నా చేంజ్ అయిపోయి ఢిల్లీ వాళ్ళు ఛాంపియన్స్ అవుతారా, ఏదైనా కూడా మనం ఐదో తేదీ దాకా వెయిట్ చేయాలి. చూద్దాం ఎలా ఉంటుందో. ఇంకా ఫైనల్గా వీళ్ళిద్దరిలో ఎవరు విన్ అవ్వాలనుంది అనేది మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నేను చేసిన ఈ వీడియోకి ఒక లైక్ చేసి హైప్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.